Hi hello welcome back to our channel. ముందుగా మీ అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. చాలా రోజులైంది వ్లాగ్ తీసి, సో రధసప్తమి రోజు తీద్దామని చెప్పేసి తీసాను అనమాట. సో మార్నింగ్ లేచాను, 4కి అలారం పెట్టుకొని 6కి లేచాను అనమాట. సో లేచిన వెంటనే చక్కగా రెడీ అయిపోయాను అండ్ న్యూ శారీ ఒకటి తీసుకున్నాను. సో అది రధసప్తమి రోజు ధరించామన్నమాట. సో యాజ్ యూజువల్గానే నేను రధసప్తమి కోసం చిన్న గిన్నె ఉండేది ప్రసాదం చేయడానికి, అది మార్చలేదు, ఉంది. సో వేరే తీసుకున్నాను అనమాట. ఇది తీసుకున్నాను ఇత్తడిది ప్రసాదం చేయడానికి. రధసప్తమి రోజు ఎప్పుడు కూడా టెర్రస్ మీద ప్రసాదం చేసేవాళ్ళము, కానీ గాలి ఎక్కువ వేసేయడం వల్ల అక్కడ వండడం కుదరట్లేదు. సో అందుకని చెప్పేసి ముందు రోజు ఫ్లోర్ క్లీనింగ్, స్టవ్ క్లీనింగ్ అవన్నీ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద బొట్లు అవి పెట్టి పాలు అవి పొంగించి ప్రసాదం చేస్తున్నాను అనమాట. భోగి పొడకలు కూడా తీసుకోవడం మర్చిపోయాను, ఎందుకంటే స్టవ్ మీద పెడదాం అనుకున్నాను, కానీ అవి మర్చిపోయాను అనమాట తీసుకోవడం. సో ముందు ప్రసాదం చేయడానికి ముందు కొంచెం 3 సార్లు బియ్యం వేసి తర్వాత మొత్తం వేసి కలుపుతున్నాను. చెరుకు ముక్కతో ప్రసాదం చేస్తే మంచిది, ప్లస్ ఆ ప్రసాదానికి డబల్ రెట్లు టేస్ట్ పెరుగుతుందని చాలామంది చెప్తే విన్నాను అనమాట. సో అందుకని చెప్పేసి చెరుకు ముక్కతోటి తిప్పుతున్నాను. అండ్ ఫైనల్ బెల్లం వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అది వేయించేసి ఆవు నెయ్యిలో ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసాను. సో ప్రసాదం అయితే కంప్లీట్. ఇంకా పైన టాస్క్ ఉంది, సూర్య బ్రో బర్త్డే కదా, ఇక్కడ నుంచి ఉంటుంది. పైకి కావాల్సినవన్నీ ఇలా సర్దేసుకున్నాను అనమాట, తీసుకెళ్లాల్సినవి. ఇక్కడ నుంచి మనకి వేడి చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పటి వరకు చలి చలి అంటూ ఉన్నాం కదా, ఇక్కడ నుంచి ఉంటుంది అనమాట. సో బర్త్డే నుంచి రిబ్బన్ కటింగు ఎండలకి. సో పైన అంతా సెట్ చేసేసుకున్నాను. సూర్యుడికి మధ్యలో కుంకుమ పసుపు వేసి రథం ముగ్గు వేసి, ఎప్పుడూ కూడా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కరితో పూజ చేసుకుంటున్నాను. ఒక ఇయర్ ఏమో అమ్మతోటి, ఒక ఇయర్ పెద్దమ్మతోటి, ఒక ఇయర్ ఏమో ఇంటి ఎదురుకున్న మా అమ్మగారితో, ఈ ఇయర్ మా అత్తగారితో చేసుకున్నాను అనమాట. సో కొన్ని మధ్యలో కొన్ని ఇయర్స్ బ్రేక్ అయ్యాయి, ఊరికి వెళ్ళడం, లోకల్లో లేకపోవడం, అలాగా కంప్లీట్గా పూజ అయితే ఇలా స్టార్ట్ చేశాను. సో నేను మా అత్తయ్య గారు కలిపి చేసుకున్నాం అనమాట. పూజ చేయడం ఎలాగున్నా కానీ ఓ గాలి వేస్తూ ఉందన్నమాట. ఆ దీపం కొండెక్కకుండా ప్రొటెక్షన్ ఇవ్వడమే సరిపోయింది. సో ఇలా కాదు, ఇంక నెక్స్ట్ ఇయర్ కింద మాకు దేవుడి గదిలో కిటికీకి ఎండ వస్తుంది అన్నమాట. సో అక్కడ పెట్టేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇంకా ఈ దీపాలకి ప్రొటెక్షన్ ఇవ్వడం, ఒక మనిషి మొత్తం చుట్టూరు ఉండి కాపలా కాయడం సరిపోయింది. ఫైనల్గా ఎలా అయితే కింద మీద పడి పూజ అయితే కంప్లీట్ చేసాము. జిల్లేడాకులు, దీపాలు అన్నీ, రేగుపళ్ళు అన్నీ తెచ్చుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే చేయగలనా లేదా అనుకున్నాను. కొంచెం చేయి నొప్పిగా అనిపించింది, కానీ ఏమైనా చేయాలని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఒకసారి స్టార్ట్ చేసామంటే ఇంకా అలా వెళ్ళిపోతుంది పూజ. సో చూసారా, గాలి మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, ఆ రెపరెపలాడడం దీపాలు. ఆ ప్రొటెక్షన్ కోసం పాపం మా అత్తయ్య గారు అలా అట్ట ప్యాడ్ ఉంటే, స్టడీ చైర్ మీద పెట్టుకునే ప్యాడ్ ఉంటే అది అడ్డంగా పెట్టి కూర్చున్నారు. ఒక క్షణం నేను, ఒక క్షణం ఆవిడ, ఆవిడ చేసుకున్నప్పుడు నేను, నేను చేసుకున్నప్పుడు ఆవిడ పట్టుకుని కూర్చుని పూజ చేసుకున్నాం అనమాట. ఫైనల్గా అయితే పూజ ఎలా అయితే కంప్లీట్ అయింది. హారతి ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈ రధసప్తమి ఇలా సింపుల్గా అయిపోయిందనమాట. ఈ శారీ వచ్చేసి మా అత్తయ్య గారు సెలెక్ట్ చేశారు. పొంగల్కి కట్టుకోవాలి కానీ కుదరలేదు. సో రధసప్తమి మంచి రోజు కదా అని చెప్పేసి ఈరోజు కట్టుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇద్దరం మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. ఆవిడకి కూడా పూజలు అన్న చాలా ఇంట్రెస్ట్ అనమాట, నాతో పాటు చేసుకుంటారు. సో ఇద్దరం అలాగా రధసప్తమి కంప్లీట్ అయిపోయింది. అండ్ పూజ అయిపోయిన తర్వాత సూర్యాలయానికి వెళ్ళాము. దర్శనం అయితే జరగలేదు, కానీ ప్రసాదం దొరికింది, కొంచెం తీసుకొని వచ్చేసాం అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పైన సూర్యభగవానుడి పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో యాజ్ యూజువల్గా మాకు పూజ ఉంటుంది, శివయ్యకి అభిషేకం చేసుకుంటాము. సో ఆ పూజ కూడా ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మొత్తం అందరూ ఫ్యామిలీ అందరూ కూడా దండం పెట్టుకొని ఆ సూర్యుడికి నమస్కారం చేసుకొని సో విష్ చేసామన్నమాట, హ్యాపీ బర్త్డే విష్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.